ఇప్పుడు మీరు చెప్పారే ఇందాక డబ్బులు సంపాదించలేదా? ఇటువంటి సెకండ్ క్లాస్ ఉన్న వాళ్ళందరూ కూడా తక్కువ మంది వస్తారండి. ప్రజల కోసం పార్టీ మీద అభిమానంతో వచ్చేవాళ్ళు ఎక్కువ మంది వస్తారు.
వస్తారు. అయితే ఇప్పుడు నేను నాకు కొద్దిగా నేను దగ్గర దగ్గర నేను నైంటీ సిక్స్లో వచ్చానండి.
హ్మ్.
వచ్చిన తర్వాత నేను బాగా చూస్తుంటా కదా. ఇప్పుడు మా మా ఇంట్లో మా భార్య కూడా ఇదే కమాండర్, నర్సాపూర్ దళం కమాండర్.
హుహు.
ఆమె నాకు నేను నేను పని వచ్చిన తర్వాత నాకు ఇంత చదువుకున్నాను ఏదో బయటకు రాగానే బయటకు రాగానే నేను పౌరోహిత్యం చేసిన.
హ్మ్.
నేను మా నాకు చిన్నప్పటి నుంచి వచ్చిన విద్య వృత్తి విద్య.
హుహు. వచ్చిన వృత్తి కాబట్టి. ఆ!
వెంటనే వాళ్ళకన్నా చెప్పి ఏదో గృహప్రవేశాలకు సత్యనారాయణ కథలు చెప్పడం, పెళ్ళిళ్ళకు మంత్రం చదవడం, ఆశీర్వచన మంత్రాలను కొద్దిగా మంచిగానే చదువుతాను, నాకు గొంతు బాగుంటుంది. నేను చదవడానికి పోయేది, వాళ్ళతో కలిసి పని చేయడానికి పోయేది, నాకు డబ్బులు వచ్చేది, ఏదో పని బతికేది, ఒక్కోసారి చేయకపోయేది, ఇట్లా నడిచేది, బాగానే ఉండేది. అదే ఒక కొంతమంది కార్లలో తిరగడం, వ్యాపారాలు చేయడం, రియల్ ఎస్టేట్ చేయడం, రకరకాల పనులు చేయడం చేయడంగా వాళ్ళకు డబ్బు వచ్చేది.
హ్మ్.
వాళ్ళు బండ్ల మీద తిరగడం. అప్పుడు నాకు బండి కూడా లేదు. నాకు పునరావాసం కింద డబ్బులు వస్తే ఆ డబ్బులతో ఒక బండి కొనుక్కున్నాను నేను. ఇక మా ఇంట్లో ఊకే ఆ డబ్బులతో <laughs> వెచ్చించి ఒక బండి కొనుక్కొని ఇద్దరం కలిసి తిరిగేది. ఆమె కూడా ఇంత డబ్బులు ఇచ్చింది వాళ్ళు కూడా. అంతమంది చూసి ఆమె కూడా ఇబ్బంది పడేది ఒక్కొక్కసారి ఆర్థిక ఇబ్బందుల మూలంగా.
హ్మ్.
వాళ్ళు చూడు బాగున్నారు, వీళ్ళు చూడు బాగున్నారు, నువ్వుకేమవుతుంది అని ఫోన్ చేసి నాకు ఆ ల్యాండ్ బిజినెస్లు కానీ ఇవి కానీ నాకు చేసే అంత నాకు ఆ నాలెడ్జ్ లేదు.
హుహు.
అయితే మేము సదాగా కూడా నేను అలాంటి వాటికి తక్కువ. నేను కొద్దిగా రాగానే ఒక కంట్రిబ్యూటర్గా ఆంధ్రభూమిలో చేరాను నేను. ఆ శివానందమూర్తి గారు వీడు నా పిల్లోడే అన్న కొడుకని ఏదో చెప్పగానే నన్ను ఆ శాస్త్రి గారు జర ఓ లెవెల్లో పెట్టుకున్నాడు ఆయన. కొద్దిగా నన్ను ప్రేమగా చూసేది, కొద్దిగా నాకు ఇంత జీతం లాగా అదిలాగా నేను కొంత వార్తలు రాసేది, పంపించేది, నాకు బాగానే ఉండేది. నేను ఎక్కువ కాలం ఆంధ్రభూమిలో పనిచేశాను.
మీరు వస్తున్నప్పుడు ఎవరి దగ్గర సరెండర్ అయ్యారు?
నేను మా ఊరు దగ్గర గుండేటి విజయరామరావు గారు ఉండే, ఎంపీ ఉండే, ఇప్పుడు బీజేపీలో ఉన్నాడు ఆయన.
ఆహా! అవును.
నాకు ఆయన కూడా వన్ ఆఫ్ the left భావజాలం గల లీడర్. ఆ మెదక్లో ఆయన ఎంపీగా పనిచేసిండు, ఎమ్మెల్యేగా పనిచేసిండు. నేను నేను రావడంతోనే బయటకు రావడంతోనే బాలగోపాల్ కలిశాను అన్న అని చెప్పి. నాకు కొద్దిగా చిన్నప్పటి నుంచి అన్న అన్న అని పిలిచేది. మా కుటుంబానికి దగ్గర అంటే ఏదో దాన్ని ఏమంటారు రిలేషన్ ఉన్నది.
హ్మ్.
కలిస్తే ఆయనే తమ్మి ఇట్లా నాకు ఇట్లా నేను సరెండర్ అవుదాం అనుకుంటానా, నాకు నచ్చలేదు ఇట్లా అంటే, సరే తమ్మి అని చెప్పి నాకు మన నీకు ఏమైనా ఉంటే నా దగ్గర ఉండి నేను వేరే ప్రొఫెసర్ దగ్గర పెడతా అన్నాడు. నా దగ్గర వద్దు అని అన్నాడు. ఆ తర్వాత నేను మళ్ళీ మా బా మా భార్యను తీసుకురాలే. మళ్ళీ నేను పార్టీకి పోయి నేను చెప్పిన వెళ్ళిపోతున్నా అని చెప్పి వచ్చి విజయరామరావు పో ఇప్పుడు నేను కలవంగానే ఆయన ఇంటికి తీసుకుపోయాడు. నాకు తీసుకుపోయి అప్పుడు దివాకర ఎవరు ఉండే ఆయనతో మాట్లాడితే ఆర్పి సింగ్ని కలవన్నారు. ఆర్పి సింగ్ కలవంటే ఆర్పి సింగ్ కలిసినాం, నేను విజయరామరావు కలిసినాం.
కలిసిన తర్వాత ఈయన రామన్న కాదంటాడు ఆయన. ఎవరినో పిల్లగాని తీసుకొచ్చి రామన్న అంటావేమే రామన్న సార్, నేను అక్కడ పనిచేసిన ఎమ్మెల్యే ఎంపీగా మీరు ఎవరినన్నా అడగండి అడిగటని చెప్తే అప్పుడు నండూరి సాంబశివరావు గారిని పిలిచి పిలిచాను. ఆయన కూడా వచ్చి చూసి ఆయన అంతే నాకు తెలిసిన వారికి ఆయనే అని చెప్పిన తర్వాత ఆయన సరెండర్ సరెండర్.
అక్కడ సరెండర్ అయ్యారా?
ఆ తర్వాత అరవిందరావు గారు పాపం ఆయన నాకు సపోర్ట్ చేశారు.
సార్ బయట హుహు.
నాకు కొద్దిగా నేను అప్పుడు వరంగల్లో ఉన్నప్పుడు బాగా టార్చర్ చేసి తొక్కి లోపల వేస్తే వీడు ఈ విధంగా మారపోవచ్చు అట్లా ఇట్లానే ఏదో చెప్పి వాళ్ళకి చెప్పిన తర్వాత కొద్దిగా నన్ను ప్రేమగా చూసే విధానం వచ్చింది. వాళ్ళు వాళ్ళు అడిగారు. దుర్గాప్రసాద్ గారు ఉన్నప్పుడు మేము ఐజీ డిఐజీగా ఏఎస్ఐబి.
అచ్చా! తొంభై ఆరులో బయటకొచ్చేసారు.
అవునండి,
ఇప్పుడు నయీం అన్న క్యారెక్టర్ ఉండేది.
అవునండి. అబ్బో నయం నాకు తెలంగాణ ఉద్యమంలో నేను కేసీఆర్ గారితో ఉన్నా.
ఆ క్యారెక్టర్ మీకు ఎప్పుడైనా ఎదురుపడ్డాడా?
అదే కేసీఆర్ గారు నన్ను ప్రేమ చేసేది, రామన్న రామన్న అని పిలిచేది. ఆయన ఎవరు నువ్వు పెద్దగా కాదు కానీ నన్ను అంటే ఊ అంటే రామన్న అన్న అంటే రామన్న అని పిలిచేది. దానిలో కొంతమంది టీఆర్ఎస్లో కూడా కొంతమంది ఉన్నారు ఈ ఆ నయం దగ్గర పీపుల్.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇంత వీడిని ఇక్కడి నుంచి వెళ్ళగొడితే మనకు మన కౌగులిగల చేరిపోతాడు కేసీఆర్ అని చెప్పి నన్ను బాగా ఎస్ఐబి నుంచి ఆ ఉత్తరం వచ్చింది, నీకు ఈ ఉత్తరం దొరికింది, నువ్వు అక్కడ నువ్వు ఆంధ్రాక్షరాలకు ఉత్తరం రాసినావు, అది రాసినావు, ఇది రాసినావు అని చెప్పి చెప్పి నేను ఉత్తరం రాసింది వాస్తవమే. అప్పుడు వరంగల్లో మన ఈయన మా మెదక్ ఎస్పీ వికే సింగ్ ఉండే.
హ్మ్.
వికే సింగ్ గారికి చెప్పాను నేను, సార్ నేను ఉత్తరం రాయాల్సి వస్తుంది, మీరు ఏమన్నా మళ్ళీ అనుకో మీకు చెప్పి చెప్తున్నా విషయం ఇట్లా నీ సరెండర్ అయినా అదైనా ఇదని చెప్పాలి. చెప్తే వాళ్ళకు మన నాకు కాంట్రవర్సీ ఉండదు, లేని పనులు లేదు అందుకు ఇట్లా అని చెప్తే వాళ్ళు అడిగిన నన్ను పంపుతుంది ఏం కాదు సార్ నేను ఇట్లా ఇట్లా కాంట్రవర్సీ అని రాయను ఇదని చెప్పినాను.
హ్మ్.
సరే నీ మామూలుగా జనరల్ రిపోర్ట్ చెప్పుకుంటే చెప్పు, నాతో చెప్పినావు కదా నయ్యా ఓకే అన్నాడు ఆయన. రాసి చెప్పి రాసి తర్వాత ఆ ఉత్తరం వీళ్ళకు దొరకవచ్చు. ఆయన అప్పుడు ఆ పేరుతో నయం బాగా కొంత ఇబ్బంది పెట్టిండు నన్ను.
హ్మ్.
ఎప్పుడు టూ థౌజండ్ ఫోర్ అనుకుంటా, ఫోర్ ఫైవ్ నుంచి ఇక నాకు కొద్దిగా బాగా స్టార్ట్ చేసిండు. నేను కొద్దిగా వాస్తవంగా నాకు పీపుల్ ప్రజలలో కానీ కొద్దిగా లీడర్లలో కానీ నాకు మంచితనం అనేది లేకపోతే వాడు నన్ను చంపేసుకోవచ్చు. మా పిల్లలను, మా భార్య హరాస్మెంట్ బాగా మామూలు హరాస్మెంట్ కాదు అది. అయితే వాడేమంటాడు, నాతో పని చేయంటాడు. అంటే నీతో పని చేస్తే నేను రౌడీజానే చేస్తా కానీ ఎవడు నమ్ముతావని నేను నిర్మించిన దాన్ని నేను చంపుకోవడం అంతకన్నా ఇది నీచమైన పని, ఆ నీచ పని మనం ఓడగొట్టను నేను నుంచి కాదు అని చాలాసార్లు చెప్పినా కూడా వాడు కొద్దిగా బాగానే ఇబ్బంది పెట్టాడు. నా దగ్గర ఉన్న వాళ్ళు కొంతమంది రిపోర్టర్లు ఉంటారు కదా, వాళ్ళకు బండి కొనిచ్చి వానికి అది కొనిచ్చి వీనితో నువ్వు స్నేహితం చేయకు, వీనితో ఉండకు అని చెప్పి కొద్దిగా బాగా చేసిండు.
హ్మ్.
కానీ ఇక వాని నేను కొంత వదిలేసిన వాని సాగు వాడు అసలు. కాకపోతే అనురాగ్ శర్మ గారు ఉండే, ఆయన మానవతావాది, గొప్ప మానవతావాది నా దృష్టిలో మాత్రం, నాకు బయటకు సంబంధం లేదు.
హ్మ్.
ఆయన నన్ను అన్న నేను అన్నాన్ని పిలిచేది ఆయన, అన్న నాకు ఇట్లా ప్రాబ్లం అవుతుంది, కష్టమవుతుంది అన్న అంటే, ఇప్పుడు మా భార్య కూడా వచ్చిండే, ఇబ్బంది అవుతుంది అంటే ఆయనే నేనున్నా కదా తమ్మి నేను మాట్లాడతాలే అని చెప్పాడు. కొంత సీరియస్గా చేసి నా ఫోన్ నెంబర్ ఉండే ఏ nine nine double eight five two eight double zero double ఆడ పోలీసులు లింకప్ చేసిండు. వాడు దానికే ఫోన్ చేసేది ఊకే ఆ నెంబర్కి ఫోన్ చేసేది అతడు.
హ్మ్. హుహు.
ఆ ఫోన్ నెంబర్ అటు లింకప్ చేసిండు పోలీస్ డిపార్ట్మెంట్.
హ్మ్.
మనకు అర్థమైంది వాస్తవంగా నన్ను మాట్లాడే విధానం, వాడు వాని భాష అదంటే. వాడు వాస్తవంగా నా మీద ఎందుకు కోపం పెంచుకుంటే వాడిని ఫుల్ టైం తీయొద్దని చెప్పి నేను అప్పారావుతో గొడవ పడ్డా. ఈ వరంగల్ చరిత్రలో రౌడీలను, ఇలాంటి వేస్ట్ ఫెలోస్ను, లంపెన్ గ్యాంగ్లో పనిచేసిన వాళ్ళని తీయడం మూలంగా వరంగల్ పార్టీ ఎంత ఇబ్బంది పడ్డదో మేము కళ్ళారా చూసిన వాళ్ళం. అలాంటి అలాంటి వ్యక్తులను తీయద్దంటే ఆయనకు ఈ అప్పారావు గారికి తెలియదు. ఆయన కొరియర్గా ఎక్కువ కాలం కొరియర్గా పనిచేసి నిర్మాణ పరంగా ఎట్లా ఎవరు నిర్మించాలి అనేది ఆయనకు నాలెడ్జ్ తక్కువ. దాంతో ఆయన ఏం కాదు బాగా పనిచేసి యాక్షన్లో పనిచేస్తాడని చేసింది. అప్పుడు అందరి మా ఆమో కొంత ఆమోదం లభించక వాడిని ఫుల్ టైం తీయలే ఆయన. తీయక వాడిని ఇతరత్ర పనులకు వాడేది. వాడు ఒకసారి నేను ఏదో ఒక యాక్షన్లో పెట్టి నిరూపిస్తా అని చెప్తే దేనిలో నిరూపించలేవు. వాడు మళ్ళొక్కసారి దెబ్బ తగిలిందంటే లంపెన్ గ్యాంగ్లో ఉన్నాడు ఎవడైనా కానీ, రౌడీ అని లంపెన్ గ్యాంగ్ ఉన్నాడు, సిద్ధాంతపరంగా లేనోడు, వానికి ఒక అను భయం అనుకోవ లేనోడు, వెనక్కి వెళ్ళిందంటే మొత్తం ఇదంతా నిర్మాణాన్ని అంతా ధ్వంసం చేస్తాడు వాడు అని చెప్పి చెప్పినాం. ఆయన కూడా ఆయన విల్లే ఆయన అప్పారావు గారు. అప్పుడు మాకు సెక్రటరీ ఉండే, అయితే ఆయన రీజనల్ సెక్రటరీ, ఆయన చేసిండు, అది అనుభవించిండు ఆయన, ఆయన కుటుంబం కానీ వాళ్ళు కానీ అనుభవించాడు. అదే వాడు చేసిన దుర్మార్గాల కథ.
అంటే అప్పట్లో భువనగిరి, నల్గొండ ప్రాంతంలో సరైన కార్యకర్త లేకపోవడం ఒకటేగా తీసుకున్నారాయన.
లేదండి, బాగానే ఉన్నారు, అట్లా అట్లేం కాదు. కానీ అంటే వానికి వాడు పోలీసు బలంతో ఎక్కువ ఊహించాడు.
అంటే మీరు ఆయన చెప్పినట్లుగా యాక్షన్ చేస్తారని యాదగిరిగుట్ట ఆ!
ఆయన వ్యాసు దానిలో పెట్టారు.
యాదగిరిగుట్టలో
పెడతా పెడతా వాడేం చేశాడు, వాని లవర్ దగ్గర పోయి పండుకొని ఆ యాక్షన్కే పోలే కదండి పోలీసు, వ్యాస్ గారి యాక్షన్లో పోలే కదా వాడు.
ఏ యాక్షన్ పోలేదు? యాక్షన్ యాక్షన్ ఉన్నాడు కదా!
లే లే వాడు లేడు బయట.
బయట ఉన్నది ఆయనే కదా!
వాడు ఆ టైం పోరంటే పోకపోతే వాళ్ళు ఎవరినో పెట్టుకుని పోయిన వీడు పోయి లవర్ దగ్గర ఉన్నాడు. అక్కడి నుంచి ఏదో అమ్మాయిని పట్టుకుని పోతే దొరికిండు పోలీసులు.
కానీ ఆ మరి మీరు ఆ విధంగా చెప్తున్నారు. కానీ వ్యాస్ గారి హత్య కేసులో నయీం పేరు కూడా ఉంది కదండీ!
ఉంది పేరు ఆ లిస్ట్లో వాని పేరు ఉంది కాబట్టి మనం ఉన్నది. ఎట్లంటే అమాయకుల పేరు దానిలో
కానీ అందులో నాలుగో పార్టీ ఈయనే కదండీ!
ఈయన పేరు ఉన్నది అంటే
పేరు కాదు. ఎ ఈయన యాక్షన్ కూడా చేశాడని పోలీసులు చెప్తుంటారు.
లే నాకు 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 అదంతా లే. నేను నేను కూడా లే నేను లీడర్గా ఉన్నా ఉన్నా కదా, నాకు అంటే నాకు కూడా తప్పకుండా నేను సౌత్ తెలంగాణ లీడర్, నేను నాకు తెలియకుండా వీని పేరు నమోదైందంటే లేదు, అది కాదు, అది కరెక్ట్ కాదు.
కానీ యాదగిరిగుట్ట బ్లాస్టింగ్‌లో ఉన్నారా? హ్మ్.
వాడు ఏ యాక్షన్లో లేడు. ఇక ఇప్పుడు మీరన్నా ఏదో పోలీసు పోలీస్ స్టేషన్ దాడి ఆ దాడి అలాంటి దానిలో అక్కడ ఆయన కిరణ్ అని ఉండే, ఆయన ఇలాంటి వ్యక్తులను ఆయన దగ్గర కూడా తీసుకో తీసుకోడు.
ఆ గుట్టలో గ్రానైట్ కానీ గ్రానైట్ దాడిలో ఉన్నాడు.
వాని వాని యొక్క దాన్ని ఏమంటారు, మనం పెంచుకోవడం కోసం, ఇమేజ్ పెంచుకోవడం కోసం.
యాదగిరిగుట్ట.
ఇప్పుడు చాలామంది చెప్తుంటారు నేను ఈ యాక్షన్లు ఉన్నా, నేను ఆ యాక్షన్లు ఉన్నా అని చెప్తుంటారు. చెప్పేందంటే పబ్లిక్లో భయపెట్టడానికి, అబ్బో వీడు వాడిని వీని కంప్యూటర్లో ఉన్నాడు అని ఇతరత్ర పనులు చేసుకోవడానికి ఆ పేర్లు అది ఉపయోగపడుతుంది అని ఆ ఉపయోగపడేలా వాడు ఆ చట్టంలో తిప్పుకుంటాడు ఆ ఆ పేరును. ఈ అలాంటి వాళ్ళే మనకి సమాజంలో ఇప్పుడు హైదరాబాద్లో కానీ ఎక్కడ కానీ కనపడుతున్నారు. వాళ్ళే దుబ్బుదందాలు రకరకాల చేష్టలు చేస్తున్నారు. మనం కనపడుతుంటారు, మనం కళ్ళు మూసి కళ్ళు తెస్తుంటే వాళ్ళే ఎక్కువ కనపడుతుంటారు. వాళ్ళే ఇప్పుడు ఆ మావోయిస్టులు పెద్ద పార్టీ లీడర్లు అంతా వాళ్ళే ఇప్పుడు హైదరాబాద్ సిటీలో. మీరు మీరు కూడా వింటుంటారు కదా.
హ్మ్. బయటకొచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు ఇప్పుడు?
నేను జర్నలిస్ట్గా కొన్ని రోజులు పనిచేశానండి. ఆ తర్వాత మిగతా పురోహితం ఇది రెండు పనులే చేస్తాను నేను. నాకు వేరే నేను కూడా ఏదో నేర్చుకుందామని పోయినా కానీ నన్ను నుంచి అయితే లేదు. అది ఏది రియల్ ఎస్టేట్ నేర్చుకుందామని చెప్పి రకరకాల వ్యక్తుల దగ్గర పోయినా కానీ నా నుంచి అయితే లేదంటే దానికి ఆ జ్ఞానం నాకు అబ్బటం లేదు.
కానీ మీకు కేసీఆర్ గారు పరిచయం కదా!
అండి
కేసీఆర్ గారు గత పది సంవత్సరాలుగా ముఖ్యమంత్రి ఉన్న టైంలో మీరు ఆయన్నేమైనా కలిసారా ఎప్పుడైనా?
నేను పోలేదండి. నాకెందుకో అంటే నాకు అంటే నేను మళ్ళీ భగవంతుడు అంటున్నారు మీరు అనేది, నాకు మా తండ్రి గారు అనేది మన స్వయం మన శక్తి మీద మనం ఆధారపడి ఉండాలి, మన కుటుంబాన్ని నిర్మించుకోవాలి. మా నాన్నగారు వాళ్ళ తండ్రి లేకపోయినా తల్లిని చదువుకున్నాడు, ఆయన కుటుంబం నిలబడ్డాడు, ఆయన గొప్ప పేరు తెచ్చుకున్నాడు. శాస్త్రి గారు అంటే మామూలుడు కాదు, తెలివి కలవాడు, సిద్ధాంతి. మా నాన్న చేయని కష్టం లేదు, అన్ని పనులు చేశాడు. అంటే నేను నాకు జ్ఞానం ఇచ్చిండు, దమ్ము ఇచ్చిండు, అన్నీ ఇచ్చిండు. అన్నీ ఇచ్చిన తర్వాత కాళ్ళు రెక్కలు బాగానే ఉన్నాయి. ఇన్నున్న తర్వాత నేను సమాజంలో నా పిల్లలను నా భార్యను చదువుకోవడానికి కేసీఆర్తో నాకేం ఉందండి. ఇప్పుడు ఆయన నేను చేసిన ఆయనకు చాలా సేవలు చేసినాను కేసీఆర్ గారికి, ఆయన బిడ్డకు, ఆయన కొడుకు. ఆయన కొడుకును మొదటి ఎమ్మెల్యేగా నిలబడడానికి నేను నిలబెట్టి అందరినీ దబాయించి కూడా నిలబెట్టిన ఆయన మొదటి ఎన్నికలు. వాడు ఓడిపోతారు అనుకో కేటీఆర్ గారు, కానీ నేను నిలబడి అక్కడ అందరినీ ఇదే ఎన్ఆర్ రెడ్డి అని అంటాను.
హ్మ్.
ఎన్ఆర్ రెడ్డి వ్యతిరేకం, రసమయి బాలకిషన్ వ్యతిరేకం.
హ్మ్.
ఆ రసమయి బాలకిషన్ ఏమరా ఎట్లా, వాడు నాకు శిష్యుడే. ఇప్పుడు నాకు అంతా శిష్యులే, రఘునందన్ రావు ఎమ్మెల్యే, రాఘ రామలింగారెడ్డి ఎమ్మెల్యే, వీళ్ళంతా చాలామంది. నేను ఆ పొలిటికల్ అంటే నేను ఒక పొలిటికల్ విధానాన్ని నమ్మిపోయిన వాడిని. అలాంటి పార్టీలో నేను ఉండకూడదు, సమాజ హితం కోసం ఏదైనా పని చేయవచ్చు. కానీ అదే ఎన్నికల పార్టీలో ఈ నోటుతోనే ఎన్నికల రద్దు తప్పు తప్పు అని చెప్పి ఆ నోటుతోనే అనడానికి నేను సిద్ధంగా లేను. నాకు కేసీఆర్ గారు నేను కొద్దిగా అహం చంపుకొని పోయి రెండు సార్లు దండం పెట్టి నాకేమైనా పోస్ట్ పడాయంటే ఐదు నిమిషాలు పడేస్తాడు ఆయన. నేను చెప్పిన వాళ్ళు దేశపతి శ్రీనివాస్ వీడు బాగా పనిచేస్తాడు, వీడిని ఉంచుకోండి అని చెప్పిన. ఏది తెలంగాణ జాగృతి దానిలో తీసుకొచ్చి నేను తెలంగాణ జాగృతి నా సృష్టి, ఆ సృష్టికర్త నేనే.
అవును. హుహు.
ఆర్డర్స్ అన్నీ కూడా పోలీస్ ఆర్డర్స్ అన్నీ అరవిందరావు గారితో చెప్తే నాకు ఇచ్చిన ఆర్డర్స్ ఇది. నువ్వు దేవుడిని నమ్ముతున్నావా, సంధ్య చేస్తున్నావా అని అడిగాను. తమ్ముడు అన్న చేస్తున్నా ఇటు ఇట్లా సంగతి అంటే ఓకే చాలా సంతోషం. అప్పుడు ప్రసాదరావు గారు అది మన కమిషనర్, సిటీ కమిషనర్ ప్రసాదరావు గారు చెప్పి, మావాడు ఉన్నాడు ఇప్పుడు దేవుడిని నమ్ముతున్నాడట, దుర్గామాత పూజ చేస్తాడట, బుద్ధ పౌర్ణమి బుద్ధ పౌర్ణమి డైరెక్టర్ మధుసూదన్ రెడ్డి గారు ఉండే, ఆయన కూడా చెప్పి, ఆయన మధుసూదన్ రెడ్డి గారు చెప్పిండు ఎవరన్నా లెటర్ పట్టుకురావా అంటే, అప్పుడు నేను తక్కెళ్ళపల్లి పురుషోత్తమరావు గారు ఉన్నాడు కాంగ్రెస్, ఆయన దగ్గర పోయి అప్పుడు ఆయన ఏదో హై ఏదో ఏదో దానికి చైర్మన్ ఉన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. హైయర్ ఎడ్యుకేషనా? హుహు.
ఆయన దగ్గర పోయి నా బాపుకి నాకు ఇట్లా కావాలంటే, నువ్వు ఇది కూడా చేస్తున్నావా అని అన్నాడు. ఏ చేస్తున్నావు తప్పదు కదా అంటే సంతోషపడి లెటర్ ఇచ్చాను ఆయన అంటే మధుసూదన్ రెడ్డి. అప్పుడు అప్పుడు మనము ఆ బుద్ధ పూర్ణిమలో బతుకమ్మని పెంచినాం, దాన్ని హంగామా చేసి దాని అంతా రూపకల్పము అంతా చేసింది నేను. ఆర్డర్ పోలీస్ ఆర్డర్స్ అన్నీ నా పేరుతోనే వచ్చినాయి, నేనే చేసుకొచ్చిన అదంతా.
కానీ మరి కవిత గారు
నేను అంటే ఆయన ఆమె పొలిటికల్ లీడర్ కాబట్టి క్లెయిమ్ చేసుకుంటారు. రికార్డులు చూస్తే నా పేరు ఉంటుంది కదండి. నేను ఆర్డర్ ఎవడు ఆర్డర్ తీసుకొచ్చిండు, ప్రసాదరావు ఆర్డర్ ఎవడు తీసుకొచ్చిండు, రవీంద్ర ప్రసాద్ అని ఉంటుంది, జర్నలిస్ట్ రవీంద్ర ప్రసాద్, భాగవతులు రవీంద్ర ప్రసాద్ అని ఉంటుంది.
హ్మ్.
మామూలే కదా అది.
అవును.
ఇప్పుడు ఆ మసూన్ రెడ్డి గారు చెప్తే చెప్తారు కదా, వాళ్ళంతా బతికే ఉన్నారు కదా, ప్రసాదరావు గారు ఉన్న ఉన్నట్టున్నది.
హ్మ్.
అంటే వాళ్ళకు కూడా స్వయంగా తెలుసు, వాళ్ళ ఇంట్లో కూడా తెలుసు, కేటీఆర్కి తెలుసు, కవితకు తెలుసు, ఆయన వంశీధర్ రావుకు తెలుసు, ఆయన కన్నారావు అంటే ఆయనకు తెలుసు, వాళ్ళ అమ్మకు తెలుసు, హరీష్ రావుకు తెలుసు. కానీ కాకపోతే ఏంటంటే నేను వాళ్ళతో ఏదో వాళ్ళు నన్ను నా దగ్గరకు వచ్చి నేను సాయం చేస్తామని చెప్పి ఉండాలి, కానీ నా దగ్గరికి పోయి నేను మా నా మా తండ్రి గారు ఆశించే పాత్రను ఇష్టపడిపోయేది. ఇట్లా అడుక్కోవడం, నేను పేదవాడిని నాకు ఏమైనా చేయండి అని అడుక్కోవడానికి మా తండ్రి గారు ఇష్టపడిపోయేది అసలు. అలాంటి భావన వస్తే అది మంచిది కాదు, మనిషిగా అది కరెక్ట్ కాదని చెప్పేటోడు. అదే నాకు మా నాన్నగారు చెప్పేది బాగా నాకు మైండ్లో ఉండేది.
మైండ్‌లో ఉంది.
మా అమ్మగారు మా నాయన మా నాన్న మా నాయనమ్మ చెప్పేది ఇట్లా ఇట్లా బ్రతకాల బిడ్డ అని చెప్పేది. కానీ అవే నేను ఆ స్ఫూర్తితోనే నేను ఉద్యమంలో పనిచేసిన, బయట జీవితంలో అట్లే ఉన్నా. ఇప్పుడు ఒక్కొక్కసారి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆర్థిక ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మా భార్య కూడా అంటది, వాడు ఏం లేనివాడు పోయి నువ్వు పంపించినోడు పోయి ఎమ్మెల్యే అయ్యిండు, వాడు కోటీశ్వరుడు అయ్యిండు, వాడు పెద్ద కార్లో తిరుగుతుండు, నా దగ్గరికి వచ్చి మొన్న బయట అక్క బాగున్నారా, వదిన బాగున్నారా దండం పెడుతున్నారు, నువ్వేం చేసినావు అట్లా ఇట్లా. ఆమెకు ఎప్పుడన్నా కోపం వచ్చిందంటే నా మీద తిట్టేస్తుంది ఆమె.
హ్మ్.
ఇది అదంతా జనరల్ అయింది.
గతం.
నేను కేసీఆర్ గారు కూడా నేను ఇప్పుడు కూడా లైక్ చేస్తాను, ఎందుకంటే ఆయన ఒక దార్శనికుడు, సమాజం ఇట్లా ఉండాలని కోరుకునే వ్యక్తి. తప్పిదాలు ఉన్నాయి, రకరకాల వ్యక్తుల ప్రలోభాలకు గురైపోయి తప్పిదాలు చేసిండు. ఆ తప్పిదాలు కూడా రెక్టిఫై అయితే మంచి వ్యక్తి, సమాజంకు అవసరం తగ్గ వ్యక్తి అని నేను భావిస్తాను. ఇక ఆయన దగ్గర పోయి నాకేమన్నా చేయవా అని అంటే నాకు కొద్దిగా నాకు తల కొట్టేసినట్టు అవుతుంది. నాకెందుకో నాకు ఆ భావన ఎన్నడూ రాలే. నాకు మా నా ఇంటికి హరీష్ రావు గారు మినిస్టర్ కాగానే నా దగ్గరకు వచ్చాడు, నీ ఆశీర్వాదం కావాలన్నా. ఏ లేదన్నా, నువ్వు గొప్పవాడి, నువ్వు నిలబడుతూ సంతనం ఉన్న వ్యక్తి, KTR వచ్చినా అందరు నా ఇంటికి, KAVITHA మా ఇంటికి రెగ్యులర్గా వచ్చేది. నా పిల్లల్ని ఎత్తుకునేది ఆమె, నా అల్లుళ్ళని ఎత్తుకునేది.
హ్మ్.
అది ఇప్పుడు వాళ్ళ ధనం పెరిగింది, అన్నీ పెరిగిన తర్వాత ఏముంటుందండి.
అదేలే. రాడికల్స్ ఉద్యమంలో ఎక్కువగా పాల్గొని తర్వాత అడవిబాట పట్టారు రవీంద్ర ప్రసాద్ అలియాస్ మెదక్ రామన్న. ఉద్యమంలో పనిచేసిన తర్వాత ఇన్ఫార్మల్ పేరిట హత్యలతో పాటు కొన్ని విషయాల్లో కా- వాళ్ళకి పార్టీకి ఆయనకి విభేదాలు రావడంతో బయటకు వచ్చిన మెదక్ రామన్న ప్రస్తుతం ప్రశాంత జీవితం గడుపుతున్నారు. సాధారణంగా బయటకు వచ్చిన ప్రతి నక్సలైట్లు కూడా మాజీలుగా మారిన తర్వాత రియల్ ఎస్టేట్ దందాలు చేస్తూ బతుకుతున్న ఈ కాలంలో ఆయన మాత్రం తన తండ్రి గారి యొక్క వృత్తిని కాపాడుకుంటూ ఆయన ఇచ్చిన మాట మీద నిలబడుతూ ఆ జీన్స్ ప్రభావంతో ఖచ్చితంగా ఎవరి ముందు చేతులు చాచకుండా ఆయన కుటుంబంకి ఆయనే పోషించుకుంటున్నారు. సాధారణంగా బయటకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా ముందుకు వెళ్తే పార్టీ పట్ల ఇప్పుడు కూడా ప్రజలకి ఇప్పటికీ ఎప్పటికి కూడా పార్టీ పట్ల ఆ పేరు అలా కొనసాగుతుంది. కానీ కొంతమంది చేసిన మాజీల ప్రభావంతోనే మాజీ నక్సలైట్లకి పార్టీకి చెడ్డ పేరు వస్తుందన్న విషయం చాలా స్పష్టంగా తెలుసు. ఇది మెదక్ రామన్ గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you అన్న. Thank you very much.